ఆ గ్రామానికి ఆదర్శ.
ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న మన ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వ విప్ గారికి కృతజ్ఞతలు, అభినందనలు. మన నెక్స్ట్ ఇప్పుడు మనము పది మందికి పదకొండు లక్షల యాభై మూడు వేల ప్రభుత్వ విప్పు అందరి తరపున మరొకరు అయితే ఈమె కోవన్న.
ప్రతి మహిళ మనం ఇక్కడ సంఘంలో చేరినందుకు ప్రతి ఉపాధి మనము ఉపయోగించుకోవాలి. ప్రతి సభ్యురాలు ప్రతి రెండు వందల తోటి పొదుపేస్తుంది కాబట్టి కష్టం చేసే బదులు ఇలాంటి అవకాశాలు వస్తే ఏ మహిళ ముందుకు రావడం రావాలి. ఎదురించి సార్ వాళ్ళని మాట్లాడి మనం ఇంకా చిన్న చిన్న పనులు చేయడం నేర్చుకోవాలి. మనం ఒక్కరి ఆశించడం కూడా వద్దు. ప్రతి ఒకప్పుడు మన ఆయన కూలి చేస్తే ఇస్తాడేమో అనే ఆశతోటి చీర కొనుక్కోవాలా, అమ్మలింటికి పోవాలా అని ఆశలు ఉండేది. ఇప్పుడు సార్ వాళ్ళు అన్నారు, ఏమన్నారంటే మన చేయి కిందికుంది, వాళ్ళ చేయి మీదకుంది కాదు. ఇప్పుడు మనకేముందంటే మన చేయి మీదకుంది, వాళ్ళ చేయి కిందికుంది. ప్రతి మహిళ ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోవాలి. సార్ వాళ్ళు ఇప్పుడు ఏమైందంటే ఆమె బ్యాగు తీసుకొని వచ్చింది, నాకు అదే ఐదు వందల కోళ్ళు వచ్చినాయనుకో పది కోళ్ళు ట్రే గుడ్లు తెస్తా, మీ అందరికీ చూపెడతా, సరేనా?
పేరు మీదనే మనకు ప్రతి ఒక్క పథకం మన మహిళల పేరు మీదనే ఇస్తుంది. రేషన్ కార్డు మొదలుకొని ఇందిరమ్మిల్లు రేషన్ కార్డు మన ప్రభ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే మనకు ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కల్పించింది. అలాగే మనకు ఐదు వందల గ్యాస్ సిలిండర్ ప్రతి పథకంలోనూ మన మహిళలను ముందుంచుతుంది. మన ఖాతాల్లో డబ్బులు జమ జమ చేసింది. అలాగే పదేళ్లలో నెరవేరని కల పేదింటి కల ఈ రోజు మన ఇందిరమ్మిల్లు కల. ఒకటే చెప్తున్నా అన్నగారి గురించి, ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తే మన నియోజకవర్గానికి అన్నగారు కొట్లాడి నాలుగు వేల ఇండ్లు తీసుకొచ్చిండు. అందుకు అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రతి
భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరొక రకంగా మొన్న నా జన్మదినం నాడు కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం మా అక్క చెల్లెలే. ఆ సభ సక్సెస్ కావడం కూడా మీ అందరి సహకారంతో పెద్ద ఎత్తున సభ సక్సెస్ అయినందుకు, మా సభను విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంబరాలకు విశిష్ట అతిథిగా వచ్చినటువంటి పెద్దలు మన ఎమ్మెల్సీ సత్యమన్న గారికి, మన జిల్లా అధ్యక్షులు జిల్లాను అగ్రగామి ఉంచడానికి
చేసేటువంటి కాంట్రాక్టర్లు కూడా అవతారం వచ్చే ఎత్తే అవకాశం ఉందని నేను భావిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆల్రెడీ కాంట్రాక్టర్ అవతారం ఎత్తినారు. సో మన ఊరు మనబడి గతంలో ఉండే ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాలను తీసుకొచ్చి ప్రభుత్వం మహిళల్నే కాంట్రాక్టర్లుగా పెట్టి పూర్తి స్థాయిలో మొత్తం కూడా స్కూల్కి కావాల్సినటువంటి అడిషనల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, వంటగదులు కావచ్చు, డైనింగ్ హాల్స్ కావచ్చు, మీరే నిర్మించింది. మీ పిల్లల చదువుకున్నటువంటి ప్రభుత్వ బడులను మీరే నిర్మించడం అనేది ఎంత గర్వకారణం, ప్రభుత్వానికి గట్టి చప్పట్లు దొరుకుతుందని తెలియాలి. పాత జిల్లా అధ్యక్షురాలు రేణుక గారు కూడా మంచి యాక్టివ్ ఉండే, ఆ రేణుక పోయింది, ఈ రేణుక వచ్చింది, పేరు ఒకటే. పాత రేణుక గారు కూడా కొట్లాడేది బాగా బిల్లుల గురించి, మీరు కట్టినారు మా వాళ్ళు లాస్ అవుతుంది తొందరగా రావాలని. డిఆర్డిఓ గారు మరి అందరం కలిసి మొత్తం కూడా క్లియర్ చేసినాం. మీకు రావాల్సిన బకాయిలు ఐదో ఆరో ఫైళ్ళు ఉన్నాయి, మిగతా అంతా కూడా తొమ్మిది కోట్ల వరకు మీకు చెల్లించడం జరిగింది, ఒక్క రూపాయి బాకీ లేకుండా. దీనికి పనిచేసినటువంటి డిఆర్డిఓ గారికి, గత జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు కూడా గట్టి చప్పట్లతో మనకు కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం.
రకాలుగా ఈ పొదుపు సంఘాలు కానీ డ్వాక్రా అనేక సంఘాలతోని ఇవాళ అనేక ముఖ్యంగా మరి పెట్రోల్ బంకులు కానీ లేకపోతే మరి వరి కొనుగోలు కేంద్రాలు కానీ అనేక అంశాల మీద మహిళల్ని మరి కోటి మందిని లక్షాధికారులు చేయడానికి ప్రభుత్వం ఒక కృతనిశ్చయంతో పథకాలను ప్రవేశపెడతా ఉంది. సరే మరి ముఖ్యంగా జిల్లా అధికారులు, సరే మన శాసనసభ్యులు కూడా ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇల్లు కానీ లేకపోతే వికలాంగుల విషయంలో కూడా తన సొంతంగా డబ్బులు పెట్టి మరి ప్రజలకు ఉద్దేశపడే విధంగా పథకాలు తయారు చేయడం, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా పేద ప్రజల పట్ల నమ్మకంతోని సమస్యల పరిష్కారం వైపు ప్రజలకు దగ్గరగా ఉండేటువంటి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిప్యూటీ కలెక్టర్ గారు కూడా మరి మరింతగా మీరు అభివృద్ధి కావాలి.
అందరు కూర్చోవాలమ్మా, ఎవరు వెనక.
ఎందుకంటే ఆలేరు అనగానే తొలి శాసనసభ్యురాలు ఆరుట్ల కమలాదేవి లాంటి వాళ్ళు యోధాను యోధులు ఈ నియోజకవర్గం ప్రాతినిధ్యం వహించినటువంటి ఆ వారసత్వం గల ఆడబిడ్డలు. అందువల్ల మీరు సమాజంలో అభివృద్ధి అయితే సమాజం అభివృద్ధి అయితే, అందువల్ల మహిళ మరి ఇలా ఇలా ముఖ్యంగా సమాజ అభివృద్ధి కోసం మహిళల అభివృద్ధి ముఖ్యం. అందువల్ల ఈ ప్రభుత్వం మరి చేపడుతున్నటువంటి మహిళా పథకాలు ఇటువంటి సద్వినియోగం చేసుకొని ముందుకు పోవాలని ఈ సందర్భం మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు.